Mahabubabad జిల్లా నడివాడ గ్రామంలో విషాదం చోటు చేసుకుంది. మొదటి విడత గ్రామ పంచాయతీ ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ బలపరిచిన సర్పంచ్ అభ్యర్థి రాయపాటి బుచ్చిరెడ్డి గుండెపోటుతో మృతి చెందారు. దీంతో గ్రామంలో విషాద ఛాయలు నెలకొన్నాయి. సర్పంచ్ ఎన్నికల బరిలో కాంగ్రెస్ బలపరిచిన బుచ్చిరెడ్డి, బీఆర్ఎస్ బలపరిచిన పెదగాని గట్టయ్య, బీజేపీ బలపరిచిన మైదం విజయ్ కుమార్లు బరిలో నిలిచారు. ముగ్గురు వ్యక్తులు గ్రామంలో హోరాహోరీగా ప్రచారం చేస్తున్నారు. కాంగ్రెస్ అభ్యర్థి బుచ్చిరెడ్డికి బ్యాట్ గుర్తు రాగా ఇంటింటికి తిరుగుతూ రాత్రి వరకు ప్రచారం చేసి ఇంటికి వచ్చాడు. ఇంట్లో అస్వస్థతకు గురికాగా కుటుంబ సభ్యులు మహబూబాబాద్లోని ఓ ప్రైవేట్ ఆసుపత్రికి తరలించారు. మెరుగైన చికిత్స కోసం ఖమ్మం ఆసుపత్రికి తరలించగా అక్కడ చికిత్స పొందుతూ మృతి చెందారు. దాంతో గ్రామంలో బంధుమిత్రుల రోదనలు మిన్నంటాయి.
గతంలో సర్పంచ్గా చేసినాను. మాకు ఇప్పుడు కాంగ్రెస్ అభ్యర్థిగా రాయపాటి బుచ్చిరెడ్డి గారు ఈరోజు పోటీ చేసి ఈరోజు ఆరోగ్య అనారోగ్య పరిస్థితుల వల్ల ఆయన మరణించినందుకు మాకు ఎంతో బాధాకరంగాను, మా గ్రామానికి ఏ రోజు కానీ ఈ గత నాకు తెలిసినప్పటి నుంచి, ఈ రోజు కాదు, గత నాకు జ్ఞాపకం తెలిసినప్పటి నుంచి కూడా పదిహేను ఇరవై సంవత్సరాల నుండి కూడా అతను మా గ్రామానికి ఎంతో సేవ చేశాడు. ఇంతకుముందు గతంలో సర్పంచ్గా కూడా ఆయన చేయడం జరిగింది. అప్పటి నుండి ఊరికి ఊరి ప్రజలకు ఎలాంటి కష్టం వచ్చినా, ఎలాంటి తగాదాలు వచ్చినా, గట్టు తగాదాలు వచ్చినా, ఎలాంటివి వచ్చినా కూడా అతను ముందుండి చాకచక్యంగా వ్యవహరించి మాకు సలహాలు సూచనలు ఇచ్చుకుంటూ మా అందరినీ కలుపుకుంటూ ఆయన ఎంతో చాకచక్యంగా వ్యవహరించేవారు. ఆయన స్ఫూర్తితోనే మేము కూడా రాజకీయాల్లోకి వచ్చిన తర్వాత మేము కూడా వాస్తవంగా చెప్పాలంటే ఆయనను చూసి నేర్చుకున్నదే ఈ రాజకీయం అనేది. ఈ జనాలతో కలిసిమెలిసి ఏ విధంగా ఉండాలి, ఎట్లా పోవాలని చెప్పనేది కూడా ఆయన ద్వారా తెలుసుకున్నదే. మేము ఏ రోజు కూడా ఒక పోటీతత్వం ఉన్నా, అభ్యర్థులుగా ఉన్నా కానీ ఏ రోజు కూడా ఆ ఎలక్షన్ టైం వరకే ఉండేది మాకు. ఎలక్షన్ అయిపోయిన తర్వాత ఎమ్మటే తెల్లారి నాకు వరుసకు బావ కూడా అయ్యేవాడు. ఎప్పుడు కూడా చిలిపిగా బావ బామర్దుల వరుసలతోనే మాట్లాడుకునే వాళ్ళం. నిన్నటికి నిన్న కూడా అసలు ఇక్కడికి వచ్చిన తర్వాత మా టీవీ నేను కేబుల్ ఆపరేటర్ కూడా పనిచేసేవాడిని. నా మా టీవీ రావట్లేదు బామ్మర్ది, టీవీ చూడ ప్రచారం జోరుగా చేస్తాను అని చెప్పని మొన్నటికి మొన్న కూడా మాట్లాడితే వాళ్ళ ఇంటికి వెళ్ళి టీవీ చూసి నేను మాట్లాడి రావడం కూడా జరిగింది. ఏ రోజు కూడా మాకు విభేదాలు అనేది లేదు. ఏ రోజు.
గ్రామానికి పెద్ద దిక్కు అయినటువంటి రాయపాటి బుచ్చిరెడ్డి గారు లేనందుకు గ్రామం అంతా శోక సముద్రంలో మునిగి ఉన్నది. ఈరోజు గ్రామంలో ఎవరు కూడా వ్యవసాయ పనులకు ఎటు పోలేదు. పంతొమ్మిది వందల ఎనభై ఏడులో గ్రామ సర్పంచ్గా మొదటిసారి ఎన్నికలలో గెలిచాడు. ఏడు సంవత్సరాలు ఉండే అప్పుడు ఆయనకు. గ్రామాన్ని తండవతల బావి తీపిచ్చి ఇక్కడ బావిలు పడపోతే ట్యాంకీలు కట్టించి నీళ్లు నడివడకు తీసుకొచ్చిన వ్యక్తి అయినా పాపం ఈరోజు ఆయన లేడంటే బాధాకరం. ఏ విషయాన్నైనా కుండబద్దలుగా మాట్లాడేది, కడుపులో ఒకటి బయట ఒకటి పెట్టుకోకుండా ప్రజలలో సొచ్చుకపోయి లాస్ట్కు మొన్న ఏమన్నాడంటే, ఇయే నాకు చివరి ఎన్నికలు, ఈ ఒక్కసారి నన్ను చూడండి, చివరి ఎన్నికలు నాకు నా జీవితానికని చేసుకుంటా.